ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఏమాత్రం కూడా చింతించకు, నేనుండగా నీకు భయం ఎందుకు బిడ్డ. ఇక్కడ కనిపిస్తున్న వాటిలో ఒక్క అంకె తాకు, నీ చీకట జీవితంలోంచి నీకు వెలుగు జీవితం ప్రసాదిస్తాను తల్లి. చీకటమయంలో ఉన్న నీ జీవితం వెలుగును నింపుతాను తల్లి. ఏమాత్రం కూడా ఆలస్యం చెయ్యకుండా నేను చెప్పేది చాలా శ్రద్ధగా, ఓర్పు సహనంతో, శ్రద్ధ సబూరితో విని తల్లి, నీకంతా మంచే జరుగుతుంది. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఇంకా వే లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేస్తాం. కాకపోతే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామండి. ముందుగా అయితే మూడో నంబరు తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ దిగులు చెందకు, నీ పరిస్థితి నాకు తెలుసు బిడ్డ. నీ ఆలోచనలన్నీ కూడా సతమతం అవుతున్నాయి, సరైన ఆలోచన తీసుకోలేకపోతున్నావు. నీకు అన్ని దారులు మూసుకుపోయావని బాధపడుతున్నావు కదా బిడ్డ. నీకు ఏ దారి కూడా మూసిపోలేదు, అన్ని దారులు కూడా నీకు నేను తెరిచే ఉంచాను. ఆ దారి నువ్వు గమనించడం లేదు బిడ్డ. ఒకవైపున ప్రయత్నిస్తూ ఉంటే అది ఆగిపోయినంత మాత్రాన నీ జీవితం అక్కడితోనే అయిపోలేదు బిడ్డ. ఏదైనా అనుకున్నది అది జరగలేదు అంటే దానివల్ల నీకు ఏదైనా ఆపదుందనేమో అర్థం చేసుకో బిడ్డ. నువ్వు నమ్మిన ఆ దేవుడు నీకు ఎన్నడూ కూడా అన్యాయం చెయ్యడు. ఆ దేవుడిపై భక్తి విశ్వాసంతో, శ్రద్ధ సబూరితో, ఓర్పు సహనంతో ఉన్నావంటే నీకంతా మంచే జరుగుతుంది. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావు తల్లి, నాకు ప్రతిదీ తెలుసమ్మా. నువ్వు ఎప్పటి నుంచో కూడా నన్ను నమ్ముతున్నావు, నన్ను పూజిస్తున్నావు, నాపై భక్తి శ్రద్ధలతో నాపై విశ్వాసం నమ్మకం ఉంచావు. నేను చెప్పిన మార్గంలోనే వెళ్తున్నావు. నీ భక్తిని నేను మెచ్చాను బిడ్డ. నేనుండగా నువ్వు భయపడకు తల్లి, నీకు నేను ఎప్పుడు కూడా తోడుగా ఉంటాను. ఎవరు అవునన్నా కాదన్నా నీకు ఈ సాయి ఉన్నాడు, గుర్తుపెట్టుకో. అయిన వాళ్ళు సపోర్ట్ లేదని నువ్వు ఇష్టపడుతున్న వాళ్ళు నిన్ను అర్థం చేసుకోలేదని దిగులు చెందకు. ఆర్థిక ఇబ్బందుల్లో నువ్వు నలిగిపోతున్నావని భయపడకు బిడ్డ. ఆ ఆర్థిక ఇబ్బందుల్లోంచి నిన్ను బయటపడేసే కళ్ళ ముందు ఉంచాను బిడ్డ.
మార్గం నీ.
ఒక్కసారి నువ్వు మనసు పెట్టు చూడు. నాపై భక్తి శ్రద్ధలతో, నా మీద నమ్మకంతో నువ్వు ఒక్కసారి కళ్ళు మూసుకొని చూడు తల్లి. ఆ తర్వాత ఆ సరైన మార్గం ఏమిటో నీకు తెలుస్తుందమ్మా. కానీ ఒకటి గుర్తుపెట్టుకో తల్లి, నేను చెప్పిన మార్గంలో వెళ్ళాలి అంటే కాస్త ఓర్పు సహనంతో ఉండాలి తల్లి. ఆ మార్గం ముందుగా నీకు కొంచెం కష్టంగా అనిపించవచ్చు, కానీ ఆ కష్టం వెనక నీ జీవితం చాలా బాగుంటుంది తల్లి. నేను వెలిగిస్తున్న ఈ దీపంలాగా నీ జీవితం కూడా ఎంతోమంది చీకటిమయంలో ఉన్న వాళ్ళకి నువ్వు వెలుగునిచ్చేంత స్థాయికైతే వెదగబోతున్నావు తల్లి. అది గుర్తుపెట్టుకో అమ్మా. నేను చూపించే ఈ మార్గంలో నువ్వు వెళ్ళావు అంటే, ఎటువంటి స్వార్థం లేకుండా వెళ్ళావు అంటే కనుక నీకు ముందుగా ఉన్న ఆటంకాలన్నీ కూడా నీకు నేను తొలగిస్తాను. కాకపోతే కాస్త ఓర్పు సహనంతో వేచి ఉండాలి తల్లి. అలాగే నీ చీకటమయంలో ఉన్న జీవితానికి నేను నీకు వెలిగిస్తాను. ఆ తర్వాత నీకు వీలైనంత వరకు కూడా ఎంతోమందికి బాధల్లో ఉన్న వాళ్ళకి సహాయం చెయ్యు. ఎంతోగానో నలిగిపోతున్న వాళ్ళకి కష్టాల్ని తీర్చు తల్లి. అంత పెద్దకి ఉన్న అంత మంచి అవకాశం నీకు నేను కలిగిస్తున్నాను. నువ్వు అంత మంచి స్థాయికైతే వెళ్ళబోతున్నావు బిడ్డ. నువ్వు పది మందికి సహాయపడు, పది మందికి ఉపయోగపడే పనులు చెయ్యు తల్లి. అప్పుడు నిన్ను చూసి ప్ర నిన్ను అన్న ప్రతి ఒక్కరూ కూడా చాలా గర్వపడతారు. ఇప్పుడు నువ్వు నా వాళ్ళు అని చెప్పుకోవడానికి ఎవరైతే తక్కువగా ఫీల్ అవుతున్నారో వాళ్ళే నిన్నుగా నీ పేరు చెప్పి వాళ్ళు ఎంతో గర్వపడతారు తల్లి. నువ్వు అంత స్థాయికైతే ఎదగబోతున్నావు. ఫ్రెండ్స్, విన్నారు కదండి మూడో నంబర్ తాగిన వారికి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇప్పుడైతే ఆరో నంబర్ తాగిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో చూద్దామండి. బిడ్డ, సరైన మార్గం లేదని ఎందుకు ఆలోచిస్తున్నావు? ఓటమిని ఎందుకు ఒప్పుకుంటున్నావు బిడ్డ? ధైర్యంగా ముందడుగు వెయ్యు. నీ వెంట నేను ఉన్నాను బిడ్డ, నేను నీతో ఉంటాను అని ప్రతి సందేశం కూడా నీకు నేను పంపిస్తూనే ఉంటున్నాను. నువ్వు వింటున్నావు. ఈరోజు నా సాయి నాకు ఏ సందేశం పంపించాడు అని వెంటనే చూస్తున్నావు తల్లి. ఆ సందేశం చేసి నువ్వు నీలో ఎంతో ధైర్యాన్ని తెచ్చుకుంటున్నావు, ఎంతో మురిసిపోతున్నావు తల్లి. నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉంది తల్లి. కానీ బాబా, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు? నేను తెలిసి కూడా ఎవరికి ఏ హాని కూడా చేయలేదు, ఎటువంటి పొరపాటు చేయలేదు అని అనుకుంటున్నావు కదా తల్లి. మనకు తెలిసి ఉండి కూడా ఏ పొరపాటు చేయకపోయినా తల్లి, తెలియక కూడా పొరపాటు చేయొచ్చమ్మా. ఎందుకంటే మనిషి అన్న తర్వాత తెలియకుండా కూడా పొరపాట్లు చేస్తూ ఉంటారు. కానీ ఆ పొరపాట్లు చేసే వాళ్ళు అది తెలుసుకొని దాన్ని సరిదిద్దుకుంటే ఆ పొరపాటు అక్కడితోనే తొలగిపోతుంది బిడ్డ. నువ్వు చేస్తున్న పొరపాటు ఏమిటి అంటే, ఎవరు తప్పు ఒప్పులు తెలియకుండా మాట తొందరగా జార తీయకూడదు తల్లి. ఎందుకంటే ఒక చెడ్డ మనిషిని తిట్టినా పర్వాలేదు, కానీ ఒక మంచి మనసుని ఒక్క మాట మాట్లాడినా సరే అది మహాపాపం తల్లి. అందరితో కూడా స్నేహంగా ఉండాలి. ఆ స్నేహంగా ఉన్న వ్యక్తుల్లో ఎవరు మంచి వాళ్ళో ఎవరు చెడ్డవాళ్ళో తెలుసుకోవాలి తల్లి. లేదంటే అందులో కూడా మోసపోయే అవకాశం ఉంటుంది. నువ్వు చాలా తెలివైన దానివి బిడ్డ. కాబట్టి నువ్వు ఏం చేసినా సరే ఆలోచించి చెయ్యి తెయ్యు. నీకున్న ఆర్థిక ఇబ్బందుల వల్ల, నీకున్న పరిస్థితుల వల్ల నువ్వు ఒంటరి దానివి అయిపోయావని బాధపడకు. నీకంటూ ఒక తోడుని నేను ఉంచాను. ఆ తోడు నీ జీవితంలో వచ్చిన తర్వాత నువ్వు ఊహించలేనంత విధంగా సంతోషంగా ఉండబోతున్నావు. నీవు ఎలా అయితే జీవితంలో ఉండాలి అని అనుకున్నావో దానికి పది రెట్లు సంతోషం అనేది నీకు నేను కలిగిస్తున్నాను బిడ్డ. ఎందుకంటే నీ మనసు ఎంతో స్వచ్ఛమైనది బిడ్డ. నువ్వు తెలుసుండి కూడా ఎవరికి కూడా హాని చెయ్యవు. ఎవరికైనా ఆపద వచ్చిందంటే నువ్వు నీకు తోచినంత వరకు వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటావు. వాళ్ళ కష్టాలు తీరడానికి మంచి సలహాలు ఇస్తూ ఉంటావు. ఇలా మంచి మంచి పనులు చేస్తే నీకు కష్టం ఎందుకు రాణిస్తాను తల్లి. కానీ నువ్వు తెలియకుండా చేసే కొన్ని కొన్ని పొరపాట్లకి కొన్ని చికాకులంటూ ఉంటాయి. ఆ పొరపాట్లు సరిదిద్దుకున్నావు అంటే కనుక ఆ చికాకు అనేది, ఆ పాపం అనేది అక్కడే తొలగిపోతుంది బిడ్డ. నువ్వు ఎవరిపైనైనా సరే కాస్త గమ్మున కోపంతో అరిచినా, కోపంతో మాట్లాడినా సరే అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక్కసారి ఆలోచించు. ఒకవేళ వాళ్ళ తప్పు లేకుండా నువ్వు అన్నాను అని తెలిస్తే ఒక్క మెట్టు కిందకు దిగి వాళ్ళు క్షమించమని అడుగు తల్లి. అక్కడే నువ్వు తెలియక చేసిన పొరపాటు అక్కడితోనే పోతుందమ్మా. కులం, మతం, భేదాలు లేకుండా అందరూ నీ వాళ్ళే అని చూడు. అలా చూసావు అంటే తల్లి నువ్వు ఆ కులం మతాలు కూడా లేకుండా ఉన్న వాళ్ళ నుంచే నీకు అదృష్టం అనేది కలగబోతుంది. మంచి మంచి ఉద్యోగాలు ఆఫర్స్ అయితే రాబోతున్నాయి తల్లి. ప్రతి ఒక్కరి దగ్గర అందరి దగ్గర కూడా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు. వాళ్ళు నీ గురించి తప్పుగా మాట్లాడుతున్నా సరే అదేం కూడా మనసులో పెట్టుకోకు. అదేంటి అదేమీ కూడా నీకు తెలియనట్టుగానే ఉండు. వాళ్ళు ఎన్ని మాట్లాడినా సరే నీ మంచితనం ఎప్పుడు కూడా కోల్పోకు తల్లి. నీ మంచితనంతో నువ్వు అలా ఉండాలి. ఓర్పు సహనంతో ఉండాలి బిడ్డ. ఎంత ఓర్పు సహనంతో ఉండాలి అంటే నువ్వు వాళ్ళని ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఉండినా సరే వాళ్ళ తప్పు వాళ్ళే తెలుసుకోవాలి. అంటే.
నువ్వు కాస్త ఓర్పు సహనంతో ఉంటే చాలు, ఆ పని తప్పకుండా జరుగుతుంది. నా మీద నమ్మకం ఉంచి నేను చెప్పిన మార్గంలో వెళ్ళు బిడ్డ, నీకంత మంచే జరుగుతుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి ఇచ్చిన సందేశం. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుద్దాం. ఓం సాయిరామ్.